భారత్లో కోట్ల మంది బాలీవుడ్ మెగాస్టార్ అమితాబ్ బచ్చన్ను ఆరాధిస్తారు. కానీ ఇందౌర్కు చెందిన ఆటో డ్రైవర్ మున్నా లాల్ పాల్ అనే అభి అభిమానం ఎవరెవరితో పోల్చలేనిది. అమితాబ్ను దైవంగా భావించే మున్నాలాల్ తన భార్యకు జయ, కొడుకుకు అభిషేక్, తన ఇంటికి జల్సా అని పేర్లు కూడా పెట్టేశారు. ఆ ప్రాంతంలో వీరిని అమితాబ్ కుటుంబం అని పిలుస్తుంటారు. ఆయన ఇంటి గోడలన్నీ అమితాబ్ ఫోటోలు, పోస్టర్లతో నిండిపోయాయి. ఇంట్లోని పూజ గదిలో అమితాబ్ చిత్రాలకు దీపం వెలిగించి హారతులు ఇవ్వందే మున్నాలాల్ రోజు పూర్తవదు. బిగ్ బీని బడాభాయ్ అని పిలుస్తూ గర్వపడతాడు ఆ ఆటో డ్రైవర్. పంతొమ్మిది వందల డెబ్బైలో రోటీ కపడా ఔర్ మకాన్ చిత్రం చూశాక అమితాబ్కు ఫ్యాన్ అయ్యానని ETV భారత్ ప్రతినిధితో చెప్పారు ఆ వీరాభిమాని. ఆ చిత్రం ప్రేరణతో సైన్యంలో చేరాలని ప్రయత్నించి విఫలమయ్యారు. మర్ద్ చిత్రాన్ని పూర్తిగా స్ఫూర్తిగా తీసుకుని పేదలకు ఉచితంగా గమ్యానికి చేరుస్తుంటారు. కరోనా సమయంలో అనేక రోజులు ఉపవాసం చేసి అమితాబ్ బాగ్ కోసం ప్రార్థించారు. అమితాబ్ పుట్టినరోజు నాడు అన్నదానాలు నిర్వహిస్తారు. ఇంతగా అమితాబ్ను ఆరాధించే ఆ వీరభక్తుడికి ఇరవై ఐదేళ్లుగా ఉన్న ఏకైక కోరిక జీవితంలో ఒక్కసారైనా అమితాబ్ను కలుసుకోవటం.